ఇప్పుడు నేనైతే హీటర్ చాలు చేస్తున్నా, వేడి వాటర్ పట్టుకుందాం. మరి హీటర్ది ఇట్లా పైన లేపితే వస్తలేవు వాటర్, బటన్ నొక్కితేనే వస్తున్నాయి వాటర్. అంటే అలా వాటర్ తగ్గినాయి కాబట్టి చాలా అయింది. ఇప్పుడు ఇవి ఇంతకుముందు స్టార్టింగ్ది వేడిగా అయితే ఏం రాలేదు, ఇప్పుడు వస్తున్నాయి వేడిగా. ఎందుకంటే నాకు చేతి తగులుతుంది కదా, ఇది ముంత వేడిగా వస్తున్నాయి. మరి తీసేసుకుందాం, గోరువెచ్చగా అంటాం చాలా ఇక మనకు, ఎందుకంటే గోరు వెచ్చగా అయితే సరిపోతుంది ఇక. ఇంకా ఆఫ్ చేసుకోవచ్చు స్విచ్ని. ఒక టూ మినిట్స్ అట్లా సరిపోతుంది మనకి హీటర్ది. ఇప్పుడు సౌండ్ వస్తుంది కదా, అంటే వాటర్ దీంట్లో తగ్గినాయి ఇంకా నిండుతున్నాయి అన్నట్టు మీనింగు. యాక్చువల్లీ దీంట్లో నిండా లేనప్పుడట అసలు అది హీటర్ అయ్యి చాలు చేయొద్దట. అలా కంపల్సరీ ఇది ఫిట్ చేస్తా అన్నప్పుడు మాత్రం సింక్ ఉండాలా. సింక్ కింద మనకు ట్యాప్లు ఉంటాయి, అవి ఉంటాయి కదా, దాని దగ్గరనే ఫిట్ చేయడం. ఇదేమో దీని లోపల క్యాండిల్ ఉంటుంది, ఆ క్యాండిల్ ఫోర్ మంత్స్కి ఒకసారి మారుస్తారు అన్నట్టు. మనకు filter వాటర్ తేడా రాకుండా ఉండడం కోసము ఇది పెట్టి చూడండి నల్లడిది. అక్కడనే మనకు అక్కడ నుంచి కనెక్షన్ ఇస్తారు అన్నట్టు కంపల్సరీ. ఇది వైర్ ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంది. అలాగే ఇది వచ్చేసి హిమాచల్ వాళ్ళది కదా. ఇది స్మార్ట్ ఎక్స్ ఉంది, అలాగే స్మార్ట్ ప్లస్ ఉంది, అంటే రెండు రకాలు ఉంటాయి అన్నట్టు. మనదేమో స్మా స్మార్ట్ ఎక్స్ది కాలుష్యం, అలాగే three in one water purify, I S I water, అలాగే alkaline water, heater, ozonator, R O, అలా అన్నీ కూడా అందులో ఉన్నట్టు. ఇది ముప్పై ఒక్క వెయ్యి ఇది ఉంది, ఇరవై తొమ్మిది వేలు ఉంది. అలాగే మనకు వచ్చేసి ఇరవై మూడు వేలకు వచ్చింది కదా. ఇందులో రకాలు ఉన్నాయి చూడండి. ఇది మనకు వచ్చింది. తీసుకున్న డేట్ వచ్చేసి పన్నెండు ఎనిమిది.